తల వంచుకు వెళ్ళిపోయేవా నేస్తం, సెలవంటూ ఈ లోకాన్ని వదలి తలపోసినవేవి కొనసాగకపోగా పరివేదన బరువు బరువు కాగా, అటు చూస్తే ఇటు చూస్తే ఎవ్వరూ చిరునవ్వు చేయూతనివ్వక మురికితనం కరుకుతనం నీ సుకుమార హృదయానికి గాయం చేస్తే అటుపోతే ఇటుపోతే అంతా అనాదరణతో అలక్ష్యంతో చూసి ఒక్కణ్ణి చేసి వేధించారని బాధించారని వెక్కి వెక్కి ఏడుస్తూ వెళ్ళిపోయేవా నేస్తం, వెళ్ళిపోయేవా నేస్తం, తల వంచుకు వెళ్ళిపోయేవా నేస్తం. దొంగలంజా కొడుకులసలే మెసలే ఈ దూతలోకంలో నిలబడజాలక తల వంచుకు వెళ్ళిపోయేవా నేస్తం. చిరునవ్వులే పరిషణ చేస్తూ అడుగడుగున పొడచూపే అనేకానేక శత్రువులతో పొంచి చీకట్లో కరవజూసే వంచకాల ఈ లోకంలో పొసగక ఆశించినంత శాంతా సామ్రాజ్యం దేన్ని వెతుక్కుంటూ వెళ్ళిపోయావు నేస్తం. ఎంత అన్యాయం చేశావు నేస్తం. ఎన్ని ఆశలు నీ మీద పెట్టుకుని, ఎన్ని కలలు నీ చుట్టూ పోగు చేసుకుని అన్నీ తన్ని వేశావా నేస్తం. ఎంత దారుణం చేసేవయ్యా నేస్తం. బరంపురంలో మనం ఇంకా నిన్నగాక మొన్న మాట్లాడుతున్నట్టే ఉంది. కాకినాడ నవ్య సాహితీ పరిషత్తును కలకలలాడించిన నీ నవ్వు కనబడకుండా కరిగిపోయిందా ఇంతలోనే?
కరిగిపోయిందా ఇంతలోనే? విశాఖపట్నం వీధుల్లో మనం ఉదయని సంచికలు పట్టుకొని తిరగడం జ్ఞాపకం ఉందా? చెన్నాపట్నపు సముద్ర తీరంలో మనము అన్నీ పిచ్చిక గూళ్ళే కట్టింది. సాహిత్యమే సమస్తమనుకుని ఆకలి నిద్ర లేక ఎక్కడ ఉన్నామో ఎక్కడకు పోతామో తెలియని ఆవేశంతో చుక్కలలో ఆదర్శాలను లెక్కిస్తూ ఎక్కడికో పోతున్న మనల్ని రెక్కపట్టి నిలబెట్టి లోకం ఎన్నెన్ని దుస్సహ దృశ్యాలు చూపించి, ఎన్నెన్ని దుస్తర విఘ్నాలు కలిగించి, ఎన్నెన్ని దుస్తర విఘ్నాలు కలిగించి కలలకు పోగలను కాటుకలను కప్పి శపించిందో చటించిందో మనల్ని. తుదకు నిన్ను విషనాగులారంలోనికి లాగి ఊపిరితిత్తులను కొలిమి తిత్తులుగా చేసి మా కళ్ళలో గంధక జ్వాలలు, గుండెల్లో గుగ్గిలపు తూమం వేసి మా దారిలో ప్రశ్నార్థాల చిహ్నాల బ్రహ్మజముడు డొంకలు కప్పి తలచుకున్నప్పుడల్లా తనువులో అణువులో సంవత్త భయంకర జుంజుం పవనం రేగిస్తూ ఎక్కడకు విసిరిందయ్యా నిన్ను, ఎంత మోసగించిందయ్యా మమ్ము, ఎంత మోసగించిందయ్యా మమ్ము. ఎవరు దుఃఖించరులే నేస్తం నీవు చనిపోతే, ఏదో నేను ఆరుగురు స్నేహితులు తప్ప, ఆరుగురు స్నేహితులు తప్ప. ఆకాశం పడిపోకుండానే ఉంది, ఆఫీసులకు సెలవు లేదు, సారా దుకాణాల వ్యవహారం సజావుగానే సాగింది. సానుభూతి సభలలో ఎవరు సాశ్రునేత్రాలు ప్రదర్శించలేదులే.
నీకోసం. ఎవరి పనుల్లో వాళ్ళు, ఎవరి తొందరలో వాళ్ళు, ఎవరికి కావాలి నేస్తం, నీవు ఎవరికి కావాలి నేస్తం. ఏమైపోతేనేం నువ్వు, ఎవరు నిన్ను స్మరించలేదులే, ఎవరికి కావాలి నేస్తం నువ్వు. కాగితం మీద ఒక మాటకు బలి అయితే, కనబడని కనబడని ఊహ నిన్ను కబళిస్తే, అందని రెక్క నిన్ను మంత్రిస్తే, అందని రెక్క నిన్ను మంత్రిస్తే, ఎవరికి కావాలి నేస్తం, ఏమైపోతేనేం నువ్వు. మా బురద రోజు హాజరు, మా బురక మేం తగిలించుకున్నాం, మా కాళ్లకు డెక్కలు మొలిచాయి, మా నెత్తికి కొమ్మలు లాగే, మిమ్ములను నువ్వు పోల్చుకోలేవు, మమ్ములను నువ్వు పోల్చుకోలేవు. లేదు నేస్తం లేదు, నీ ప్రాభవం మమ్మల్ని వదలలేదు. నిరుత్సాహాన్ని జయించటం నీ వల్లనే నేర్చుకున్నాం. ప్రతికూల శక్తుల బలం మాకు తెలుసు, భయం లేదులే. అయినప్పటికీ నీ సాహసం ఒక ఉదాహరణ, నీ జీవితమే వరవడి, నిన్ను వదలి పోరాటం నేడు అందుకోక తప్పదు. కావున నిరాశామయ లోకంలో కథన శంఖం పూరిస్తాను, కథన శంఖం పూరిస్తున్నాను. ఇక్కడ నిలబడి నిన్ను ఇవాళ ఆవాహనం చేసుకున్నాను. అందుకో ఈ చాచిన హస్తం, ఆవేశించు మాలో, ఆవేశించు మాలో, ఇలా చూడు నీ కోసం.
ఇదే నా మహాప్రస్థానం.
రచన శ్రీ శ్రీ, చదివినది రాఘవ.